హలో ఫ్రెండ్స్, మా టీవీలో కొత్తగా ప్రసారం అవబోతున్న షో cooking with Jathiratnalu. So ఈ షో నుంచి రీసెంట్గా అయితే ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఆ ప్రోమో గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరు ఎవరైనా సరే ఇంకా ఆ ప్రోమో చూడకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి. అలాగే ఎవరైనా చూసునుంటే వాళ్ళకి ఏమనిపించిందో కిందైతే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, మనం ఇప్పుడు కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 2 అయితే చూస్తున్నాం కదా ఎవ్రీ వీక్. సో అది నెక్స్ట్ వీక్ ప్రీ ఫినాలే, దాని తర్వాత వచ్చి ఫినాలే. సో ఈ రెండు వారాల్లో అయితే కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 2 అయితే అయిపోతుంది. సో ఇక దాని తర్వాత కుకింగ్ విత్ జాతిరత్నాలు షో అయితే స్టార్ట్ అవుతుంది. ఇక మనం ప్రోమో విషయానికి వస్తే, మనకి ప్రోమోలో సెలబ్రిటీ కుక్ సైడు మనకి ముగ్గురినైతే చూపించారు. అలాగే జాతిరత్నాలు సైడు ముగ్గురిని చూపించారు. సెలబ్రిటీ కుక్ సైడు సెలబ్రిటీస్ ఎవర్రా అంటే సుజిత, అలాగే విష్ణుకాంత్, అలాగే అమూల్య గౌడ, వీళ్ళ ముగ్గురు అయితే సెలబ్రిటీ కుక్ సైడ్ అయితే ఒక టీమ్గా అయితే ఉన్నారు. అలాగే జాతిరత్నాల సైడ్ వచ్చి ముక్కు అవినాష్, మనకందరికీ తెలిసిందే, మా టీవీ ముద్దుబిడ్డ కాబట్టి ముక్కు అవినాష్ ఖచ్చితంగా ఏదో ఒక షోకి అయితే రావాల్సిందే. అలాగే దాని తర్వాత పటాస్ హరి, ఇక దాని తర్వాత ఇమాన్యువల్, వీళ్ళ ముగ్గురు అయితే మనకి ప్రోమోలో అయితే చూపించారు. ఇక సెలబ్రిటీ కుక్ సైడ్ వచ్చిన వాళ్ళు ఎవరు? విష్ణుకాంత్ అలాగే అమూల్య గౌడ, వీళ్ళిద్దరూ గుండె నిండా గుడి గంటలు సీరియల్ నుంచి వచ్చినారనమాట. సో ఇక దాని తర్వాత మనకి ఇంకొకరు ఎవరు? సుజిత, తను మనకి తెలిసిందే సీరియల్ యాక్ట్రెస్. సో ఇక ప్రతి టీంకి 3 మెంబర్స్ అయితే ఉంటారు అని చెప్పని మనకి ప్రోమో ద్వారా అయితే అర్థమవుతుంది. ఇక దాని తర్వాత మనందరం క్యూరియాసిటీగా ఎదురు చూసే విష్ణుప్రియ ప్రోమో, అలాగే యష్మి ప్రోమో. వీళ్ళు ఏ టీంలో ఉంటారు, వీళ్ళతో వచ్చే ఆ మిగతా ఇద్దరు ఎవరు అనేది ఇంకా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంది. సో ఇక మనం షో ఎలా ఉంటుంది అని చెప్పి చూస్తే, ఇక్కడ సెలబ్రిటీ కుక్స్ అలాగే జాతిరత్నాలు రెండు టీమ్స్ ఉన్నాయి కదా. సో ఒక్కొక్క టీం నుంచి వాళ్ళు కుక్ చేసింది అనదర్ టీం, ఈ పక్క ఎవరైతే జాతిరత్నాల్లో ఉంటారో వాళ్ళు టేస్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇటుపక్క జాతిరత్నాల సైడ్ ఎవరైతే కుక్ చేస్తారో వాళ్ళు చేసిన ఆ కుక్ని వీళ్ళు టేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది కంప్లీట్గా కుకింగ్ విత్ ఎంటర్టైన్మెంట్ అనేది బాగా అర్థమవుతుంది. ఇంకా అలాగే ఈ షోలో వైల్డ్ కార్డ్స్ ఉంటాయా, ఎలిమినేషన్స్ ఉంటాయా అనేది తెలియాలంటే మాత్రం ఈ షో వచ్చే వరకు ఆగాల్సిందే. ఇక దాని తర్వాత నిఖిల్ కావ్య, అలాగే అమర్దీప్ తేజు, అలాగే ప్రేరణ అండ్ శ్రీపాద్, అసలు వీళ్ళు ఈ షోకి వస్తున్నారా లేదా అని చెప్పి చూస్తే, ఒకవేళ వీళ్ళు ఈ షోకి స్టార్టింగ్లో రాకపోతే మధ్యలో వైల్డ్ కార్డ్స్ అనేది ఇంక్లూడ్ చేసి ఎవరో ఒకరిని తీసుకురావచ్చు. అలా కాదు ఈ షోని తొందరగా ఎండ్ చేసేయాలి అంటే మాత్రం వైల్డ్ కార్డ్స్ ఉండవు, అలాగే ఎలిమినేషన్స్ ఉండవు, ఏ ఉండకుండా ఒక 1.5 మంత్ దీన్ని అలా కంటిన్యూ చేసి ఇక దాని తర్వాత బిగ్ బాస్ అయితే స్టార్ట్ చేస్తారు అని అయితే నా అభిప్రాయం. అదిదా మ్యాటరు. ఈ ప్రోమో ఏదైతే ఉందో ఆ ప్రోమో మీద మీ అభిప్రాయం ఏంటో కిందైతే కమెంట్ రూపంలో తెలియజేయండి.
అలాగే ఈ షో ఎలా ఉండబోతుంది అని మీరు ఎవరైనా గెస్ చేస్తే అది కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye bye.